రోడ్డు భద్రతకు సంబంధించి మీ అందరికీ తెలుసు, మనము ఇనీషియల్గా ఫస్ట్ ఆరు నెలలు కూడా మనం ఎక్కువ ఎలక్షన్స్ ఈ బందోబస్తులో ఉండడం వలన రోడ్డు భద్రత మీద మనం వేసే ఈ చలాన్స్ కొంత తగ్గుముఖం పట్టినాయి. బట్ డ్రంక్ అండ్ డ్రైవ్ వీటన్నిటిని కూడా చివరి ఆరు నెలల్లో వేసి ఇప్పటి వరకు రెండు వేల నాలుగు వందల ముప్పై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ వేయడం జరిగింది. అలానే యాభై ఒక్క వేల ఈ చలాన్స్ వేయడం జరిగింది. నెక్స్ట్ ఎర్రచందనం కేసు వచ్చేలోపు మన జిల్లా ఎర్రచందనం పెరగడానికి అవకాశం ఇవ్వకపోయినా ట్రాన్సిట్ ప్లేస్గా ఉండడం వలన ఈ సంవత్సరంలో సుమారుగా ఆరు కేసులు నమోదు చేసి పంతొమ్మిది మంది ఎర్రచందనం స్మగ్లర్లని, రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది కేజీల బరువు గల నూట ఇరవై ఒక్క ఎర్రచందనం దొంగల్ని స్వాధీనం చేసుకున్నాము. ఏడు వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ సంవత్సరం మనకి చాలా రకాల అఫెన్సెస్లో మనం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి కేసుల్ని త్వరితగతిన మనము ఛేదించడం జరిగింది. వాటిల్లో కొన్ని ఇంపార్టెంట్ కేసులు మేము ముందుంచుతున్నాము. మే ఏడో తారీఖున ఎలక్షన్స్ టైంలో నలభై మూడు లక్షల విలువ గల కర్ణాటక మద్యం మన రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనం ఆ కంటైనర్ని పట్టుకొని అందులో మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇది మనకి ఇప్పటిదాకా ఉన్న అతిపెద్ద నా ఎన్డీపీఎల్ కేసు. అలానే జూలై ఏడో తారీఖున గుడిపాల మండలంలో వేలూరుకి అతి సమీపంలో ఒక ఏటీఎంలో రాత్రిపూట వచ్చి దొంగతనం చేయడం జరిగింది. సో దానిలో సుమారుగా ఇరవై ఏడు లక్షలు కోల్పోయారు. ఇందులో కూడా మనం హర్యానాకు వెళ్ళి వాళ్ళ పట్టుకొని రావడం జరిగింది. అలానే ఈ కేసులో అనంతపూర్లో కూడా తర్వాత పట్టుకున్నారు మనం ఇచ్చిన క్లూస్తో. ఇందులోనే మనకి ప్రతిష్టాత్మకమైన ఏబిసిడి అవార్డు వచ్చింది. నెక్స్ట్ జూలై ఏడో తారీఖున ఉదయం పదిన్నరకు కార్వేటి నగరం ఒక మసీదు మిట్ట వీధిలో జరిగిన ఒక కేసులో నూట డెబ్బై ఆరు గ్రాముల బంగారం, ఐదు వందల నలభై గ్రాముల వెండి ఇవి పోతే అందులో మనము ఎవరైతే అఫెన్స్ చేశారో వాళ్ళని పట్టుకొని మనం వాళ్ళని రిమాండ్ చేయడం జరిగింది. అలానే పూతలపట్టు పోలీసులు సుమారుగా యాభై ద్విచక్ర వాహనాలని మొత్తం రికవరీ చేసి వీటన్నిటి విలువ నలభై ఐదు లక్షలు ఉంటుంది. దానిలో కూడా అఫెండర్స్ని మనం పట్టుకొని సందీప్ అని ఎవరైతే మేజర్గా చేస్తుంటారో అతన్ని కూడా మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాము. అలానే దొంగ మాటలు చెప్పేసి ఇళ్లకు వెళ్ళి ఏదైనా ఇంట్లో ఉండే వాటిని బంగారు ఆభరణాలను తీసుకువెళ్ళే గ్యాంగ్ ఉంది. దీన్ని కూడా ఆగస్టు ఇరవై ఏడో తారీఖు మనం అరెస్ట్ చేసి సుమారుగా వాళ్ళ దగ్గర నాలుగు పాయింట్ ఐదు లక్షల విలువగా బంగారు ఆభరణాలు మనం రికవరీ చేశాం. అలానే చిత్తూరు పట్టణంలో ఇంటి దొంగతనంలో ఒక కేసులో సుమారుగా ఎనిమిదిన్నర లక్షల విలువ పోతే దానికి సంబంధించిన వాళ్ళని కూడా ఢిల్లీలో మనం అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. అండ్ పూర్తి వాల్యూను కూడా మనం రికవరీ చేసి వచ్చాము. అలానే ఆగస్టు ఇరవై ఏడో తారీఖు చిత్తూరు పట్టణం సంతపేటలో ఇరవై వేలు ఇవ్వలేదని, అంటే వీళ్ళంతా తాగేసి ఉన్నారు, ఆ తాగిన మత్తులో ఒకళ్ళని డబ్బులు అడుగుతారు, ఆ డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి అక్కడి నుంచి కొట్టుకుంటూ తీసుకువెళ్ళి ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేశారు. ఈ కేసులో కూడా మనం ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళందరినీ అరెస్ట్ చేసేసి దాని రీజన్స్ ఐడెంటిఫై చేసేసి వాళ్ళందరినీ రిమాండ్ చేయడం జరిగింది. నెక్స్ట్ బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవేలో కూడా దొంగతనాలకు పాల్పడుతున్న ఒక గ్యాంగ్ని బంగారుపేట పోలీసులు బంగారపాలెం పోలీసులు అరెస్ట్ చేసి మూడు లక్షల విలువ గల మొత్తం ప్రాపర్టీ రికవరీ చేశారు. అలానే థర్టీన్ ల్యాక్స్ విలువ చేసే వాహనాన్ని కూడా సీజ్ చేశారు.
నెక్స్ట్ చిత్తూరు పట్టణం వన్ టౌన్ టూ టౌన్లో ఐదు వేరు వేరు అఫెన్సెస్, తాళం వేసి ఉన్న ఇళ్లను పగలగొట్టి బంగారు ఆభరణాలు దొంగిలించిన కేసులో కూడా చిత్తూరు రెండవ పట్టణ పోలీసులు దొంగిలించబడిన సుమారుగా ఎనిమిది లక్షల విలువ గల నూట ముప్పై గ్రాముల బంగారాన్ని కూడా మన వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. అలానే రీసెంట్గా ఒక డెకాయిటీ కేసు జరిగింది గుడిపాల పోలీసులు. ఐదుగురు అంతరాష్ట్ర ముఠాను వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్న వెహికల్స్ని ఆపేసి దాని మీద వాళ్ళు ఉన్న ప్రాపర్టీని వెహికల్స్ని కూడా తీసుకున్నారు. అందులో వాళ్ళు తీసుకున్న వెహికల్స్ని సుమారుగా ఐదు లక్షల విలువ గల వెహికల్ని కార్ని కూడా మనం రికవరీ చేసేసి వాళ్ళందరినీ కూడా మనం రిమాండ్ పెట్టాము. అండ్ నవంబర్ పద్నాలుగో తారీఖున రామకుప్పం మండలంలో IT అధికారులు అంటూ ఒక ఇంటికి వచ్చేసేసి వాళ్ళ ఇంట్లో చాలా నగలు డబ్బులు ఉన్నాయనే ఇన్ఫర్మేషన్తో వాళ్ళందరినీ కూడా కిడ్నాప్ చేద్దామని ఏడుగురిని ఒక మూడు కార్లు తీసుకుని వెళ్తుంటే ఆ రోజు night beat staff vehicles check చేస్తూ అనుమానంగా ఉందని ఆ వెహికల్స్ని ఆపడము, అందులో ఉన్న ఏడుగురిని కూడా బయటకు విడిపించడము జరిగింది. బట్ అదే అదనంగా చూసుకుని అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో వాళ్ళంతా కూడా పారిపోయారు. ఇందులో ఎనిమిది మందిని మనం అరెస్ట్ చేసాం రామకుప్పం పోలీసు. సో ఎవరైనా సరే ఇట్లా IT అధికారులు మనం మోసం చేస్తూ ఉంటే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అప్పుడు పత్రికాముఖంగా కూడా అందరికీ చెప్పడం జరిగింది. అలానే బెంగళూరులో మోటార్ సైకిల్ని వీటిని దొంగిలించి చిత్తూరు అన్నమయ్య జిల్లాలో చైన్ స్నాచింగ్కి పాల్పడే ఒక ఏడు మంది ముద్దాయిలను కూడా మనం అరెస్ట్ చేశాము. లోన్ యాప్స్ పేరుతో ఎవరైతే సరే మోసం చేసి వాటిని తిరిగి ఇవ్వకుండా తిరిగి ఇవ్వలేని పరిస్థితుల్లో పుంగనూరులో చైన్ స్నాచింగ్స్ పాల్పడుతున్నాడు. ఇతన్ని కూడా మనం అరెస్ట్ చేసి అరవై తొమ్మిది గ్రాముల బంగారాన్ని, యాభై వేల విలువ గల ఒక మోటార్ బైక్ను కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఒక పెద్ద అంతర్రాష్ట్ర ముఠ, ద్విచక్ర వాహనాలు, కార్ల దొంగతనాలు, రాబరీస్ చేసే ఒక అంతర్రాష్ట్ర ముఠాని గత రెండు సంవత్సరాలుగా కర్ణాటక పోలీసులు పట్టుకోలేకపోయారు. ఆ ముఠాను కూడా మనం ఇరవై ఐదు రోజుల పాటు వాళ్ళని వెంబడించి ఇక్కడ మనకి దానివల్ల ఒక రెండు డెకాయిటీ కేసులు, అలానే ఒక మహిళ కూడా మెడలో చైన్ లాగేటప్పుడు చనిపోవడం జరిగింది. ఆ గ్యాంగ్ను కూడా మనం కంప్లీట్ రికవరీ చేసి ఒక కారు, రెండు ద్విచక్ర వాహనాలను సీజ్ చేయడము, అందులో నలుగురిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అలానే కార్ల దొంగతనాలు చేసే కేసులో కూడా పలమనేరులో పోలీసులు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి ఆరు కార్లు, వీటి విలువ సుమారు ముప్పై మూడు లక్షలు, వీటన్నిటిని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇలానే ముగ్గురు అంతరాష్ట్ర దొంగలు మనము రీసెంట్గా నిన్ననే అరెస్ట్ చూపించాము. వాటి రికవరీ కూడా మనం చేయడం జరిగింది. వీటి విలువ సుమారుగా ఎనిమిది లక్షల పదివేలు. ఇవన్నీ కూడా మన చిత్తూరు జిల్లా పోలీసులు ఏదైనా సరే ఒక కేసుని తీసుకొని ఛాలెంజింగ్గా వెంటనే సాల్వ్ చేయగలరనే దానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు. పోక్సో యాక్ట్కి సంబంధించి మనకి కొన్ని కన్విక్షన్స్ రావడం జరిగింది. గుడిపల్లి పోలీస్ స్టేషన్లో రెండు వేల పద్నాలుగులో జరిగిన ఒక అత్యాచారం కేసులో ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష కూడా మనం విధించి వాళ్ళందరికీ జైలు శిక్ష అమలయ్యేలాగా చూస్తున్నాము. అలానే అదర్ కన్విక్షన్స్కి మనకి చిన్న చిన్న కేసెస్లో కూడా చాలా ఎక్కువ కన్విక్షన్స్ వచ్చినాయి. ఇందులో ఒక నాలుగు చెప్పుకోదగినవి. ఒకటి, గుడిపల్లిలో తొమ్మిదో తరగతి చదువుతున్న మైనర్ బాలికపై అత్యాచారం చేసిన కేసులో కూడా ఇరవై నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. రెండు వేల పదిహేడులో బైరెడ్డిపల్లిలో జరిగిన ఒక హత్య కేసులో అందులో జీవితకాల ఖైదు విధించడం జరిగింది. రెండు వేల పదిహేడులో పాలసముద్రం మండలంలో జరిగిన ఒక హత్య కేసులో ఒక లేడీ ఇన్వాల్వ్ అయ్యారు, తనకు కూడా జీవిత ఖైదు విధించారు. అలానే రెండు వేల పదిహేడు సంవత్సరంలో సోమల మండలంలో జరిగిన ఒక హత్య కేసులో కూడా వాళ్ళకి జీవిత ఖైదు విధించడం జరిగింది. ఇవన్నీ కూడా ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా కఠిన కారాగార శిక్ష పడేలాగా చిత్తూరు పోలీసులు ఎన్ష్యూర్ చేస్తారనే దానికి ఉదాహరణ. ఎన్ఫోర్స్మెంట్ పరంగా చూసినట్లయితే ఇప్పటి వరకు రెండు వందల ఒక కేసులు ఎవరైతే పేకాట ఆడతారో రెండు వందల ఒక కేసులు మనము రిజిస్టర్ చేసి పన్నెండు వందల ఇరవై నాలుగు మందిని అరెస్ట్ చేశాము. వీటిలో సుమారుగా యాభై ఆరు లక్షల నగదు మనం సీజ్ చేయడం జరిగింది. అలానే క్రికెట్ బెట్టింగ్లో పార్టిసిపేట్ చేసే ఎనిమిది మందిని మనం అరెస్ట్ చేశాము. నెక్స్ట్ ఆయుధాల నిరోధక చట్టం కింద ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది గన్స్ ఏవైతే సరే single barrel muzzle loading weapons ఉన్నాయో ముప్పై ఎనిమిది వెపన్స్ కూడా ఇల్లీగల్గా ఉన్నవి మనం సీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రేలుడు పదార్థాల నిరోధక చట్టం కింద ఎస్పెషల్లీ మనకి దీపావళి టైంలో ఎక్కువ టపాకాయలు ఇల్లీగల్గా స్టోర్ చేసుకుంటారనే ఇన్ఫర్మేషన్తో మనము చాలా